హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి మనకైతే ఈ రోజున ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున సమాచారం అయితే వచ్చిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తుంది కాబట్టి ఏ రోజు వృద్ధులకి అయితే వస్తుంది, అలాగే వికలాంగులకి, అలాగే దాని తర్వాత ఒంటరి మహిళలకి ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒకవేళ మన ఛానల్లో వచ్చేసి వృద్ధులు, అలాగే మనకి ఒంటరి మహిళలు, వికలాంగులు ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మీరైతే ఛానల్ అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీకోసం నేను మన ఛానల్లో వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. చూసే మన ప్రతి ఒక్క అన్నలు అయితే ఒక్కసారి వీడియో అయితే లైక్ అయితే చేసేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తున్నాం గత 13 నెలల నుంచి ఇదే మాట అయితే చెప్తున్నారండి సీతక్క గారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఫైనల్గా వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా పెన్షన్ క్యాన్సిల్ చేస్తూ దాని ప్లేస్లోనే కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ఆసరా చేయూత పథకం అనేది ఈ జనవరి నెలలో తొలి విడతగా అయితే విడుదలైతే చేస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ నెల 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులు దాదాపు 2,90,000 దాకా మంది అయితే ఉన్నారని దాదాపు చూసుకుంటే 3 లక్షలు అనుకోవచ్చు. వీళ్ళందరికీ వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి ఈ రోజున అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకి చూసుకుంటే ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి వచ్చేసి ఈ నెల 26వ తారీఖు నుంచి ఈ నెల 29వ తారీఖు వరకు అంటే ఒక 3 రోజుల్లో పూర్తి స్థాయిలో ఉన్న ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకు వచ్చేసి 4016 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారు. వికలాంగులకు వచ్చేసి ఫిబ్రవరి 1వ తారీఖు లేదా ఫిబ్రవరి 2వ తారీఖున అయితే వాళ్ళకు కూడా 6016 రూపాయలు వస్తాయి. ఒంటరి మహిళలకి అలాగే మనకైతే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 4016 ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. సో చాలా వరకు అయితే ఎక్కువ అమౌంట్ అని అనుకోవచ్చండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు దీనికి సగం అయితే ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే దీనికి డబల్ చేస్తానని చెప్పి దాదాపు 13 నెలలు అయినా సరే వాళ్ళు హామీ ఇచ్చిన విధంగా అయితే చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి మీరైతే ఆలోచన చేయండి. అలాగే ఈ నెల 26వ తారీఖు తర్వాత మీకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు కూడా మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకో తెలుసా, గతంలో కూడా మనకైతే చాలాసార్లు సీతక్క అప్డేట్ అయితే ఇచ్చారు కానీ డబ్బులు అయితే రాలేదని చాలామంది మనకే అడుగుతున్నారండి. సో మీరైతే ఈ నెల 26వ తారీఖు అయితే ఎదురు చూడండి. డబ్బులు వస్తే మాత్రం తప్పకుండా వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.